కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత యుధిష్ఠిరుని ఆజ్ఞతో అర్జునుడు అశ్వమేధ యాగం కోసం బయలుదేరుతాడు. ఈ యాగంలో ఒక గుర్రమును విడిచిపెడతారు. అది దాని దారిన అది వెళ్తూ ఉంటుంది. దాని దారి అడ్డుకున్న రాజులు అర్జునుడితో యుద్ధం చేయవలసి ఉంటుంది. ఆ గుర్రము మణిపుర రాజ్యంలో ప్రవేశిస్తుంది. అక్కడ రాజు అయిన బభ్రువాహనుడు దానిని ఆపుతాడు. అతడు అర్జునుడి కుమారుడే అయినప్పటికీ మొదట ఈ విషయాన్ని తెలియక యుద్ధానికి సిద్ధపడతాడు. తల్లి చిత్రాంగద ఈ విషయాన్ని తెలియజేసినప్పటికీ ఒక రాజుగా తన భూమిని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉందని బభ్రువాహనుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. పితా కుమారుల మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. బభ్రువాహనుడు సమర్థుడైన యోధుడిగా తండ్రితో సమానంగా పోరాడుతాడు. చివరకు నాగదేవతల చేత శక్తి పొందిన ఒక దివ్యాస్త్రాన్ని ప్రయోగించి అర్జునుని ఘోరంగా గాయపరుస్తాడు. అర్జునుడు అక్కడికక్కడే కూలిపోయి మరణిస్తాడు. తన భర్త మరణించడంతో చిత్రాంగద శోకంతో మునిగిపోతుంది. కానీ ఉలూపి అర్జునుని మరో భార్య, ఈమె నాగకన్య. ఆమె వచ్చి నిజం వెల్లడిస్తుంది. అర్జునుడు భీష్ముడిని సంహరించినందుకు పశువుల శాపం వల్ల మరణించవలసిన కర్మ పొందాడని, ఆ శాపం అతని కుమారుని చేతిలో మరణిస్తే మాత్రమే తొలగిపోతుందని చెప్తుంది. అయితే ఉలూపి దగ్గర నాగమణి ఉండటంతో దానిని ఉపయోగించి అర్జునుని తిరిగి బ్రతికిస్తుంది. పునర్జీవితుడైన అర్జునుడు బభ్రువాహనుడిని ఆలింగనం చేసుకుని అతని ధైర్యాన్ని ప్రశంసిస్తాడు. అతని కుమారుడిని గొప్ప యోధుడిగా అంగీకరించి ఆశీర్వదిస్తాడు.